దేశవ్యాప్తంగా కర్ణాటక ఎన్నికల హాట్ టాపిక్ నడుస్తున్న తరుణంలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ వెతికిపట్టారు నెటిజన్లు. సస్పెన్స్ థ్రిల్లర్ను తలపించిన కర్ణాటక ఎన్నికల్లో ఫైనల్గా సీఎం పీఠాన్ని జేడీఎస్ నేత kumaraswamy చేజిక్కించుకున్న విషయం తెలిసిందే.
పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ ఫ్రీ టికెట్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఆ పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
మే 23న ఆయన సీఎంగా ప్రమాణ స్వీకారం చేయబోతుండటంతో నెటిజన్లు గూగుల్లో kumaraswamy పర్సనల్ ప్రొఫైల్ గురించి వెతకడం ప్రారంభించారు. ఈ వెతుకులాటలో kumaraswamy రెండో భార్య radhika అనూహ్యంగా తెరపైకి వచ్చారు. ఒకప్పటి హీరోయిన్, ప్రస్తుత కర్ణాటక రాష్ట్రానికి కాబోయే సీఎం రెండో భార్య Radhika Kumaraswamy Google most trending top ప్లేస్లో ఉన్నారంటే ఆమె కోసం నెటిజన్లు ఏ స్థాయిలో సెర్చ్ చేస్తున్నారో అర్థం చేసుకోవచ్చు. అయితే కేవలం భారతదేశంలోనే కాకుండా శ్రీలంక, అమెరికా, కువైట్ దేశాల్లో సైతం radhika kumaraswamy టాప్ ట్రెండింగ్లో కొనసాగుతున్నారు. గూగుల్ ప్రకటించే టాప్ 100లో 18వ స్థానంలో radhika kumaraswamy ఉన్నారంటే ఆమె వ్యక్తిగత సమాచారం రాబట్టడం కోసం నెటిజన్స్ ఏ రేంజ్లో సెర్చ్ చేస్తున్నారో అర్థం చేసుకోవచ్చు. radhika kumaraswamy అసలు పేరు radhika కుట్టి. హీరోయిన్గా, నిర్మాతగా అనేక చిత్రాలకు పనిచేశారు. ఆమె 14 ఏళ్ల వయసులోనే హీరోయిన్గా కెరీర్ స్టార్ట్ చేశారు. 2002 సంవత్సరంలో నీలిమేఘ శ్యామ అనే kannada చిత్రంలో హీరోయిన్గా కెరీర్ ప్రారంభించారు. ఆ తర్వాత నిన్నరాగి, తవరిగ బాతంగి, మనెమగలు, తాయి ఇల్లడ తబ్బాలి చిత్రాల్లో వరుసగా నటించారు. తాయి ఇల్లడ తబ్బాలి చిత్రానికి గాను కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వంచే ఉత్తమ నటిగా పురస్కారం కూడా అందుకున్నారు. ఇక కోలీవుడ్లో ఇయర్కాయ్ అనే చిత్రంలో ఎంట్రీ ఇచ్చింది. ఒకవైపు హీరోయిన్గా నటిస్తూనే నిర్మాణ రంగం వైపు వెళ్లారు. షమికా ఎంటర్ప్రైజెస్ పేరుతో ఓ స్టూడియోను స్థాపించారు కూడా. అనంతరం లక్కీ అనే చిత్రానికి దర్శకత్వ బాధ్యతలను కూడా చేపట్టారు. kannada, తమిళ ఇండస్ట్రీలో సుమారు 30 చిత్రాలకు పైగా నటించిన radhika kumaraswamy 2004లో నందమూరి హీరో తారక రత్న సరసన భద్రాద్రి రాముడు చిత్రంలో నటించారు. ఈ మూవీకి సురేష్ కృష్ణ దర్శకత్వం కూడా వహించారు. అనంతరం 2014లో అవతారం అనే భక్తిరస చిత్రంలో నటించారు. ఈ చిత్రానికి కోడి రామకృష్ణ దర్శకుడు. జేడీఎస్ నేత కాబోయే karnataka cm kumaraswamy kannada చిత్రసీమలో నిర్మాతగా పలు చిత్రాలు నిర్మించారు. ఈ నేపథ్యంలోనే హీరోయిన్ radhika కుమారస్వామితో పరిచయం ఏర్పడింది. ఈ పరిచయం ప్రేమగా మారడంతో 2006 సంవత్సరంలో ఇరువురు పెళ్లి చేసుకున్నారు. వీరికి షమిక కె స్వామి అనే కూతురు ఉంది. అయితే ఈ ఇద్దరికి ఇది రెండో వివాహం కావడం విశేషం. radhika మొదటి భర్త చిన్న వయసులోనే గుండెపోటుతో మరణించారు. అయితే kumaraswamy radhika వివాహంపై మాత్రం ఇప్పటివరకు ఎలాంటి అధికారిక ప్రకటన వెలువడకపోవడం గమనార్హం. అయితే 2010లో కాంగ్రెస్ నాయకురాలు రమ్య radhika కు కుమారస్వామికి వివాహమైన విషయాన్ని వెలుగులోకి తీసుకువచ్చారు. అనంతరం kumaraswamy radhika తో తనకు వివాహమైన విషయాన్ని అంగీకరించారు.